చంద్రబాబు నాయుడు గారిని ఏదో విధంగా ప్రశ్నించండి ప్రశ్నించండి అంటున్నాడు. ఏమని ప్రశ్నించాలి? గుంటలతో ధ్వంసమైన గుంటలను ఎందుకు పూడ్చారని ప్రశ్నించాలా? కొత్త రోడ్లు ఎందుకు వేస్తున్నారని ప్రశ్నించాలా? పంట కాలువలు ఎందుకు బాగు చేశారని ప్రశ్నించాలా? ప్రజలకు తాగునీరు ఎందుకు ఇస్తున్నావని ప్రశ్నించాలా? సాగునీరు ఎందుకు ఇస్తున్నారని ప్రశ్నించాలా? గంజాయి డ్రగ్స్ ని ఎందుకు మరి కంట్రోల్ చేశారని ప్రశ్నించాలా? యువత భవిష్యత్తుకు బాటలు వేస్తున్నది ఉద్యోగ కల్పనకు కార్యక్రమాలకు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించాలా? కరెంటు ఛార్జీలు పెంచనందుకు ప్రశ్నించాలా? పెన్షన్లను 3000 నుంచి 4000 ఇచ్చినందుకు ప్రశ్నిస్తారా? దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నందుకు ప్రశ్నిస్తారా? తల్లికి వందనం ద్వారా అందరి పిల్లలకి కుటుంబ పెద్ద తానై మరి అందరి పిల్లలకి చదివిస్తున్నందుకు ప్రశ్నిస్తారా? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నందుకు ప్రశ్నిస్తారా? అన్నదాతలకు నువ్వు 12,000 ఇస్తే 20,000 ఇచ్చి ఆదుకుంటున్నందుకు ప్రశ్నిస్తారా? ఏమని ప్రశ్నిస్తారు? కాబట్టి సోదరులారా, మీ అందరూ కూడా వైసీపీ నాయకుల్ని మాట్లాడినప్పుడు సమాధానంగా ఇవన్నీ కూడా అడగాల్సిన బాధ్యత మీ మీద ఉంది. వాళ్ళ మాటలకు దీటైన సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది.